శ్రీ మాత్రే నమః. హిందూ బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో శ్రీ స్కాంద పురాణాంతర్గత వైశాఖ మాస మహాత్మ్యం ఇప్పుడు మనం చెప్పుకుందాం. వైశాఖ మాస మహాత్మ్యంలోని 8వ అధ్యాయము పిశాచ మోక్షము ఇప్పుడు మనం చెప్పుకుందాం. శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజుతో ఈ విధంగా అంటున్నాడు. మహారాజా, పూర్వము రేవా నదీ తీరమున మా తండ్రి గారు మృతినంది పిశాచ రూపము నొందెను. ఆకలి దప్పికల వలన బాధపడుతూ తన మాంసమునే తింటూ శుష్కించిన శరీరముతో నీడలేని బూరుగ చెట్టు వద్ద నివసించుచుండెను. పూర్వము చేసిన పాపముల వలన ఆకలి దప్పికల చేత బాధపడుతున్న అతని కంఠమున సన్నని రంధ్రం ఏర్పడింది. అది గాయమై మిక్కిలి బాధించుచుండెను. దగ్గరలో ఉన్న చెరువులోని చల్లని నీరు కూడా త్రాగగానే కాలకూట విషము వలె బాధించుచుండెను. నేను గంగాయాత్ర చేయాలనే కోరికతో ప్రయాణము చేయుచు దైవికముగా ఆ ప్రదేశమునకు వచ్చి తిని. నీడలేని బూరుగు చెట్టుపై నుండి ఆకలి దప్పికల బాధను భరించలేక తన మాంసమునే తింటూ దుఃఖభారమున కంఠబాధను అనుభవింపలేక అరుస్తున్న ఆ పిశాచమును చూసి అబ్బురపడితిని. ఇదేమి అద్భుతమా అని అనుకొంటిని. పిశాచ రూపమున ఉన్న అతడు నన్ను చూసి చంపడానికి వచ్చాడు. కానీ నా ధార్మిక ప్రవర్తన బలము వలన అతడు నన్నేమీ చేయలేకపోయాడు. నేను కూడా అతన్ని చూసి జాలిపడి, ఓయి భయపడకు, నీకు నా వలన ఏ భయమూ రాదు. నీవు ఎవరివి? నీకు ఇట్టి బాధ కలుగుటకు కారణమేంటి? వెంటనే చెప్పు, నిన్ను ఈ కష్టము నుండి విడిపిస్తాను అని పలికి తిని. నేను అతని పుత్రుడను అని అతడు గుర్తించలేదు. నేను కూడా అతడే నా తండ్రి అని గుర్తించలేకపోతిని. అప్పుడు ఆ పిశాచ రూపంలో ఉన్న అతడు ఇలా పలికెను. నేను భూవరము అనే పట్టణమున వసించు మైత్రుడు అనేవాడను. సంకృతి గోత్రము వాడను. అన్ని విద్యలను నేర్చినవాడను. అన్ని తీర్థములయందు స్నానము చేసినవాడను. సర్వదేవతలను సేవించినవాడను. కానీ నేను వైశాఖ మాసంలో కూడా అన్నదానము ఎవ్వరికీ చేయలేదు. లోభము కలిగి ఉంటిని. అకాలమున వచ్చిన వారికి భిక్షమైన ఇయ్యలేదు. కావున నాకు ఈ పిశాచ రూపం వచ్చింది. ఇదే నా ఈ దురవస్థకు కారణము.
శృతదేవుడు అనే పుత్రుడు నాకు కలడు. అతడు ప్రసిద్ధి కలవాడు. వైశాఖమున కూడా అన్నదానము చేయకపోవుటచే నేను ఈ విధంగా పిశాచ రూపమును పొంది తిని అని, నేను ఈ విధంగా బాధపడుతున్నాను అని అతనికి చెప్పండి. నీ తండ్రి నర్మదా తీరమున పిశాచమై ఉన్నాడు. సద్గతిని పొందలేదు. బూరుగు చెట్టుపై ఉన్నాడు. తన మాంసమును తానే తింటూ బాధపడుతున్నాడు అని చెప్పుము. వైశాఖ మాసమున వ్రతమును పాటించుచు నాకు జలతర్పణమును ఇచ్చి సద్బ్రాహ్మణునకు అన్నదానము చేసినచో నేను ఈ బాధ నుండి విడిపోయి శ్రీ మహావిష్ణు సాన్నిధ్యమును పొందుతాను. కావున ఆ విధంగా చేయుము అని అతనికి చెప్పు. నాయందు దయ ఉంచి నాకు ఈ సహాయము చేయు, నీకు సర్వశుభములు కలుగును అని చెప్పు అంటూ ఆ పిశాచం పలికెను. నేను నా తండ్రిని గుర్తించి అతని పాదములకు నమస్కరించి దుఃఖపీడితుడనై చిరకాలము ఉంటిని. నన్ను నేను నిందించుకొంటిని, కన్నీరు విడుచుచుంటిని. తండ్రి, నేనే నీ కుమారుడను, శృతదేవుడను, దైవికముగా ఇటువైపు వచ్చాను. తండ్రి, ఎన్ని కర్మలను చేసినను పితృదేవతలకు సద్గతిని కలిగింపనిచో ఆ కర్మలు వ్యర్థములు, నిరర్ధకములు. నీకు ఈ బాధ నుండి విముక్తి కలుగుటకు నేనేమి చేయాలో చెప్పుము అని ప్రార్థించి తిని. అప్పుడు నా తండ్రి కూడా నన్ను గుర్తించి మరింత దుఃఖించెను. కొంతసేపటికి ఊరడిల్లి మనస్సు కుదుటపరుచుకొని ఈ విధంగా అనెను: నాయనా, నీవు తలచిన యాత్రలను పూర్తి చేసుకొని ఇంటికి పొమ్ము. సూర్యుడు మేషరాశి అందుండగా వైశాఖ పూజను చేసి అన్నమును శ్రీ మహావిష్ణువునకు నివేదించి ఉత్తమ బ్రాహ్మణునకు దానమివ్వు. అందువలన నాకే కాదు, మన వంశము వారందరికీ ముక్తి కలుగుతుంది. కావున అలా చేయుము అని చెప్పెను. నేను నా తండ్రి ఆజ్ఞను అనుసరించి యాత్రలను చేసి నా ఇంటికి తిరిగి వచ్చి తిని. మాధవునకు ప్రీతికరమైన వైశాఖ మాసమున వైశాఖ వ్రతమును చేయుచు నా తండ్రి చెప్పినట్లుగా శ్రీ మహావిష్ణువును పూజించి నివేదించిన అన్నమును సద్బ్రాహ్మణునకు దానమిచ్చి తిని. అందువలన నా తండ్రి పిశాచ రూపము నుండి విముక్తుడై నా వద్దకు వచ్చి నా పితృభక్తికి మెచ్చి ఆశీర్వదించి దివ్య విమానమును ఎక్కి విష్ణులోకమును చేరి అచట శాశ్వత స్థితి నొందెను.
కావున అన్నదానము అన్ని దానములలో ఉత్తమము. శాస్త్రముల యందును ఇదియే చెప్పబడింది. ధర్మయుక్తమైనది. సర్వధర్మసారమే అన్నదానము. మహారాజా, నీకు ఇంకేమి కావాలనో అడుగుము, చెప్పెదను అని శృతదేవుడు శృతకీర్తి మహారాజునకు వివరించెను. ఈ విషయమును నారద మహర్షి అంబరీష మహారాజునకు చెప్పెను. శ్రీ స్కాంద పురాణాంతర్గత వైశాఖ మాస మహాత్మ్యంలోని 8వ అధ్యాయం సంపూర్ణం. దేవాది దేవుడైన శ్రీ మహావిష్ణువు యొక్క కృపాకటాక్షాలు ఆశీస్సులు సదా మనందరిపై ఉండాలని కోరుకుంటూ స్వస్తి. జై శ్రీమన్నారాయణ.